హాయ్ అండి అందరికీ. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోకి పిల్లలకు కానీ పెద్దవాళ్ళు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకు లంచ్ బాక్స్లోకి అయితే వెజ్ ఫ్రైడ్ రైస్ చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే రెసిపీ అన్నట్టు. నేనైతే ముందుగాల పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకున్న. గిన్నె వేడైన తర్వాత అందులోనైతే రెండు స్పూన్లంత నూనెనైతే పోసాను. నూనె వేడైన తర్వాత చిన్నగా తురిమిన ఎల్లిగడ్డ, అదేవిధంగా రెండు చిన్నగా తురిమిన పచ్చిమిర్చి, బిన్నీసు, క్యారెట్ అయితే వేసుకున్నాను. చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. వేసుకొని కొంచెం అది మాత్రం నూనెన గోలనివ్వాలి, అంటే నార్మల్గా పచ్చివాసన పోయేదాకా ఉంటే చాలు. అదేవిధంగా క్యాప్సికమ్ సుధా చిన్నగా కట్ చేసి అందులోనైతే వేస్తున్నాను. ఇవన్నాక మంచిగా నూనెలో గోలాలి. కాకపోతే ఏంటిది బాగా గోలని అవసరం లేదు, కానీ నార్మల్గా పచ్చివాసన అయితే పోవాలి. నేను సాల్ట్ వేస్తున్నా. కొంచెం సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ మొత్తం కలిపేసిన. కలిపిన తర్వాత అందులోనే మనం మనం ఇప్పుడు అన్నం నేనైతే పావు కిలో అన్నం అయితే కలిపిన. ఆ అన్నాన్ని వండి చల్లారిన తర్వాత ఆ అన్నం ఇలా వేసుకున్న. అన్నం మాత్రం పొడి పొడిగా ఉండాలి. అన్నాన్ని ఈ విధంగా కలపాలి. కలిపిన తర్వాత మళ్ళీ మనం ఇందులో మిరియాల పౌడరు, చికెన్ మసాలా పౌడరు, తర్వాత చిల్లీ సాస్ సుత నేను ఇందులోనైతే వేస్తున్నాను. చిల్లీ సాస్ అనేది ఒక ఓన్లీ స్పూన్, ఒక చిన్న స్పూన్ తోటైతే వేస్తున్నాను. వేసిన తర్వాత మొత్తం కలపడమే. ఇంతే సింపుల్గా చేసుకోవచ్చు. చిన్నల చిన్న పిల్లల కాంచి పెద్ద పిల్లల దాకా అందరూ ఈజీగా సింపుల్గా తింటారంటే ఈజీగా తింటారు, ఇష్టంగా తింటారు. బాక్సులోకి సుత చాలా బాగుంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబర్ చేసుకోండి, లైక్ కొట్టండి. మనం ఖాళీగా ఉన్నప్పుడు నార్మల్గా తినాలనిపించినప్పుడు సుత ఈ విధంగానైతే చేసుకోవచ్చు. మీదనైతే కొంచెం కొత్తిమీర చల్లాను. కొత్తిమీర వేసేసి మొత్తం కలిపి ఇంకా పక్కన పెట్టుకోవడమే. ఈ విధంగా ప్లేట్లో తీసుకొని ప్లేట్లో ఉల్లిపాయ తీసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. Please subscriber.